హాయ్ అండి, ఈరోజు 6 మంత్స్ నుంచి 1 ఇయర్ బేబీస్కి ఫుడ్ ఎలా తయారు చేయాలో చూపించిన విధంగా ఒక గ్లాస్ బియ్యానికి చిన్న గ్లాసు కందిపప్పు, చిన్న గ్లాసు పెసరపప్పు, జీడిపప్పు, బాదం పప్పు శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టుకోవాలండి. తడి లేకుండా వెడల్పాటి గిన్నె తీసుకుని దోరగా చూపించిన విధంగా దోరగా వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు కొంచెం వాము వేసుకోవాలండి. వాము వేసుకుని వేయించుకోవాలి, ఎందుకంటే అరుగుదల ఉంటుంది పిల్లలకి. కందిపప్పు అవన్నీ వేస్తాం కదా, గ్యాస్ ఫామ్ అవుతుంది. మిక్సీ చేసి తీసుకుని చూపించిన విధంగా మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం బరకగా ఉంటే పిల్లలకి ఫస్ట్ టైం పెట్టినట్లయితే మింగుడు పడదండి. కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది, తొందరగా అరుగుదల అవుతుంది. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక గ్లాసు వాటర్ పోసుకొని బాగా మరిగించుకోవాలండి. నేనైతే మా బేబీకి 1 మంత్ వరకు ఉండడానికి ఇలాగా చేసుకొని పెట్టుకుంటాను. ఒక గాజు బౌల్ పెట్టుకుంటే 1 మంత్ అయినా వస్తుంది. మీకు ఎంత కావాలంత ఇలా తయారు చేసుకుని పెట్టుకోవచ్చండి. ఇలా మెత్తగా ఉండాలి. ఇలా మెత్తగా ఉంటే పిల్లలకి తొందరగా అరుగుదల అవుతుంది, బాగుంటుంది, మింగడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. ఇలా పొడి చేసుకొని పెట్టుకోండి. ఎలా తయారు చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను. బాగా నీళ్ళు వాటర్ బాగా మరిగిన తర్వాత ఇలా మరగాలండి. మరిగిన తర్వాత ఒక బౌల్ తీసుకుని దాంట్లో 2 స్పూన్స్ పౌడర్ వేసుకొని కొంచెం కొంచెం కూడా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలాగా కొంచెం కొంచెం వేసుకొని బాగా కలుపుకొని మరుగుతున్నప్పుడు మనం కలుపుకున్న మిశ్రమాన్ని బౌల్లో వేసుకొని బాగా కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తుంది. ఇలా మరుగుతున్నప్పుడు కొంచెం కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే దగ్గర పడుతుందండి, బాగా ఉడుకుతుంది. ఉడకపోతే పిల్లల కడుపులో నొప్పి వస్తుంది. ఇలాగ బాగా ఉడకపెట్టుకోవాలండి. చూపించిన విధంగా ఇలా బాగా ఉడికిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఫస్ట్ టైం పెట్టినట్టయితే సాల్ట్ అది వేయకండి. మా పాప 10 మంత్స్ కాబట్టి నేను సాల్ట్ వేసుకుంటాను. కొంచెం కొంచెం సాల్ట్ వేసుకుని 2 స్పూన్స్ నెయ్యి కూడా వేసుకుంటాను. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది, కమ్మగా ఉంటుంది కదా, టేస్ట్గా ఉంటుంది. కందిపప్పు ఇవన్నీ బాగుంటుంది కదా, వేసినాం కాబట్టి బాగుంటుంది, తింటారండి పిల్లలు ఇష్టంగా. ఇలా తయారు చేసుకుని చల్లార్చిన తర్వాత పిల్లలకి పెట్టడమేనండి. ఎంతో టేస్టీగా ఉంటుంది, బలాన్ని ఇస్తుంది. సెర్లాక్ బదులు ఇలా మార్నింగ్ ఈవినింగ్ పెడితే పిల్లలు ఇష్టంగా తింటారండి. మన అన్నం అది పెట్టలేం కదా, ఇలా ఉగ్గు కింద తయారు చేసి పెట్టడమే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe my channel.
Thank you.